ఈరోజు దేవుని వాక్యం మార్కు సువార్త మూడవ అధ్యాయం పదవ వచనం. ఆయన అనేకులను స్వస్థపరచెను. హల్లెలూయా. అవును, యేసయ్య అనేకులను స్వస్థపరచెను. పుట్టు గుడ్డివానైన వాడిని స్వస్థపరచెను. రోగంతో పీడింపబడుతున్న అనేకులను యేసయ్య ముట్టి స్వస్థపరచెను. ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి బాధపడుతున్న కోనేటి దగ్గర ఆ రోగం గలవాన్ని స్వస్థపరచెను. యేసయ్య కుష్ఠరోగిని ముట్టి స్వస్థపరచెను. ఊచ చేయగలవాన్ని చేయి మామూలుగా చేసెను. యేసయ్య అనేకులను స్వస్థపరచెను, అనేకులను బాగుపరచెను, అనేకుల గాయములను మాన్పెను. అయితే ఈరోజు నీకే అనారోగ్యమని ఈరోజు స్వస్థపరచెను. దేవుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతి గలవాడు. నీ ఎన్ని సంవత్సరాల అనారోగ్యమున్నా దేవుడు ఈరోజు తొలగించడానికి నీతో మాట్లాడుతున్నాడు. బాధపడకు, భయపడకు, ధైర్యంగా ఉండు. స్వస్థపరిచే దేవుడు మన దేవుడు, ఆదుకునే దేవుడు, ఆదరించువాడు, మన గాయములను మాన్పు దేవుడు. నీ బాధ ఏదైనా, నీ రోగం ఏదైనా దేవుడు స్వస్థపరచును. అద్భుతంగా నిన్ను ఉన్నతంగా దీవించును. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం. యేసయ్యా, అనేకులను ముట్టి తాకి స్వస్థపరిచిన దేవానికి వందనములు. ఈరోజు ఎవరైతే ఏ విషయంలో బాధపడుతున్నారో, వారి అనారోగ్యం విషయంలో ఏ విషయంలో దిగులు పడుతున్నారో, ఇప్పుడే ఈ రోజు వారిని ముట్టి తాకి స్వస్థపరుస్తున్న దేవానికి వందనములు. నీ గాయపైన హస్తం ప్రతి ఒక్కరి గాయం మాన్పడానికి దేవా, ఈరోజు బాధపడుతున్న ప్రతి బిడ్డని లేవనెత్తడానికి మాట్లాడుతున్నందుకు వందనములు. అది ఎన్ని సంవత్సరాల బాధ అయినా, ఎన్ని సంవత్సరాల రోగమైనా, ఇప్పుడే యేసు నామములో ఆ శరీరంలోంచి ఆ బాధ తొలగిపోనుగాక, ఆ రోగం వెళ్ళిపోనుగాక, ఆ అనారోగ్యం వల్ల వచ్చిన ప్రతి ఇబ్బంది యేసు నామములో తొలగిపోనుగాక. నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ఎవరైతే కడుపు నొప్పితో బాధపడుతున్నారో ఇప్పుడే దేవా నీ గాయపడిన హస్తంతో ముట్టి తాకి స్వస్థపరచు. భరించలేని నొప్పితో ఎవరున్నారో యేసయ్యా, ఇప్పుడే వారిని ముట్టి తాకి స్వస్థపరచు. వారికి విడుదల కలగజేయి. వారికి మనశ్శాంతిని, శాంతి, సమాధానాన్ని, ఆరోగ్యాన్ని విడుదల చేయమని ప్రార్థిస్తున్నాను. వాళ్ళ అనారోగ్యంతో దిగులు పడుతున్న ప్రతి ఒక్కరిని యేసయ్యా వారికి ఆరోగ్యాన్ని ఇచ్చి వారిని దీవించి లేవనెత్తి తల నుంచి అరికాలు వరకు ముట్టి తాకి స్వస్థపరచు. నీ ప్రేమతో, నీ కృపతో, నీ రక్షణతో వారిని లేవనెత్తి దీవించి ఆశీర్వదించి నీ మహిమార్థంగా వారందరికీ నీ మహిమని విడుదల చేయమని నీ గాయపడిన హస్తంలో ప్రతి ఒక్కరికి స్వస్థత. యేసయ్యా, నువ్వు అనేకులని స్వస్థపరచును. నువ్వు నిన్న నేడు నిరంతరము ఏకరీతి గల దేవుడివి. అయ్యా, నువ్వు స్వస్థపరిచి అద్భుతంగా ఆశీర్వదించి నీ నామ మహిమకై దీవిస్తున్న దేవా, నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తి గల యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.